ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేటువంటి ఇల్లు అయితే చూపించిపోతున్నాను. త్రిబుల్ బెడ్రూమ్ house ఫ్రెండ్స్ ఇది. టోటల్గా ఇది మొత్తం అంతా కూడా మనకి ఇది 222 గజాల్లో కట్టారు. అంటే 4.6 సెంట్స్ అయితే వస్తుంది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే. ప్రైస్ అంతా ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా ఆల్రెడీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ నేను ఈ వీడియోలో కూడా చెప్తాను. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది గేట్ తీసుకుని ఇలా ముందుకు రాగానే ఫ్రంట్ అంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఈ పార్కింగ్ ఏరియా అనేది ఎల్ షేప్డ్ ప్యాటర్న్లో అయితే రావడం జరిగింది. ఇదిగోండి ఒకసారి రైట్ సైడ్ చూడండి, ఇక్కడ కూడా ప్లేస్ అనేది వదిలేరు మనకి. సో ఒక కార్ పెట్టుకోవచ్చు, అవసరమైతే ఒక 4 బైకులు పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. సో స్టోన్స్ కూడా యూజ్ చేశారు ఎలివేషన్లోనే. ఇది మనకి 18 10 × 9 1 సైజులో అయితే ఉంటుంది పార్కింగ్ ఏరియా వచ్చేసరికి ఇక్కడ. అండ్ అలాగే మనకి టాప్లో చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు, పిఓపి సీలింగ్ ఇది. బాక్స్ టైప్ డిజైన్ అయితే వచ్చింది ఇందులోని. ఇంటి కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది 25 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 80 అడుగులు పొడవు అయితే ఉంటుంది. 2 హౌసెస్ ఉన్నాయి ప్రజెంట్. ఇది ఒక్కటి మాత్రమే సేల్కి అయితే ఉంది మనకి. నార్త్ ఫేసింగ్ ఇల్లు, 2 feet 10 inches set back ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ సైడు. టోటల్ ఇదంతా కూడా టేక్ డోర్ ఇది. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. సో 2x4 size tiles అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ మొత్తం అంతాని. 29 × 9 1 సైజులో అయితే ఉంటుంది హాల్ మొత్తం అంతాని. బాగా పొడవుగా అయితే వచ్చింది హాల్ మొత్తం అంతా కూడా ఇక్కడ. అండ్ ఈ పక్కన మనం రైట్ సైడ్ చూసుకున్నట్లయితే లైట్ బర్గండి కలర్ అయితే ఇక్కడ యూజ్ చేశారు. కొంచెం మనకి ఇంచుమించు పింక్ కలర్ షేడ్లో అయితే వచ్చింది కలర్ వచ్చేసరికి. ఇలా మనం వెళ్తుంటే ఇక్కడ చూడండి, బెడ్రూమ్స్ ఎంట్రన్స్లో మనకి ఒక ఆర్చ్ అయితే ఇచ్చారు. సిఎన్సి విత్ బ్యాక్గ్రౌండ్ లైటింగ్ అయితే రావడం జరిగింది ఇది. అది టీవీ ఫ్రెండ్స్, ఆ చివరిని కనపడుతుంది చూస్తున్నారుగా, అంతా కూడా టీవీ ఉంటుంది, లైటింగ్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఈ పక్కన చూడండి, ఈ తూర్పు పక్కన కూడా మనకి ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు వీళ్ళు. ఇది మనకి ఒక 3 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. డబుల్ డోర్ ఇచ్చారు. పక్కన ఇన్వర్టర్ కనెక్షన్ కూడా వచ్చేసింది. సో స్పాట్ లైట్స్ అయితే ఇచ్చారు. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది dark grey and light beige colour కాంబినేషన్లో రావడం జరిగింది. అంతా కూడా టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే వచ్చింది లామినేట్ మొత్తం అంతాని. సో ఇది మొత్తం స్టోరేజ్. ఇది కింద డ్రాయర్స్, ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా వచ్చాయి ఇందులోనే. సో మాది బాగా పెద్ద ఫ్యామిలీ అనుకుంటారు కదా, వాళ్ళకైతే సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది 222 గజాలు అంటే చాలా పెద్ద స్థలం అని చెప్పుకోవచ్చు. అది బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూము. నేను మీకు స్టార్టింగ్ ఒక రూమ్ అయితే చూపిస్తాను పదండి, గెస్ట్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ ఇది. పదండి లోపలికి వెళ్దాము. రూమ్స్ ఇవన్నీ కూడా బాగా పెద్దగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. ఈ లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి.
సో ఇది వచ్చేసరికి మనకి 13 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గెస్ట్ బెడ్రూమ్ చూడండి, 13 అడుగులు పొడవు ఇచ్చారు, 10 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. ఏదో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇస్తారు చూసారు కదా, ఆ మాదిరిగా అయితే ఉంది. కొలత వచ్చేసరికి 13 × 10 అంటే చాలా పెద్ద బెడ్రూమ్ ఇది. 2 విండోస్ ఇచ్చారు ఇందులోనే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. అండ్ విండోస్ చూసారా, టోటల్ బార్డరింగ్ వర్క్ అంతా కూడా గ్రాండ్ ఫ్రేమింగ్ అయితే వచ్చింది. అండ్ ఫెన్స్టెక్ కంపెనీకి సంబంధించిన యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. గ్రిల్స్ నార్మల్ ఐరన్ గ్రిల్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఆ పక్కన కూడా ప్లేస్ వదిలేరు ఫ్రెండ్స్. వెస్ట్ సైడ్ కూడా 1 feet 7 inches set back అయితే ఇచ్చారు, అందుకే వెంటిలేషన్ కూడా బాగుంది. ఇది వార్డ్రోబ్. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ హ్యాండిల్ అయితే పెట్టలేదు, హ్యాండిల్ కూడా పెడతారు దీనికి. ప్రజెంట్ హ్యాండిల్ అయితే లేదు. అంతా ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్తో రావడం జరిగింది, గ్రే కలర్లోని లామినేట్ ఫినిషింగ్ అనేది. ఇది 4 9 × 5 7 సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్ అనేది పెద్దగా ఇచ్చారు బాత్రూమ్ కూడాని. సో వెంటిలేషన్ కూడా బాగుంది. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు. అండ్ స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించినవి అయితే రావడం జరిగింది. ఈ ట్యాప్స్ చూసారా, మనకి ఇక్కడ ఎల్ఎన్కే కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ అయితే ఇచ్చారు. ఇవి ఎల్ఎన్కేకి సంబంధించినవి. అండ్ మనకి కమోడ్స్ వచ్చేసరికి స్కై ఆర్ట్ కంపెనీకి సంబంధించినవి అయితే ఇక్కడ వాడడం జరిగింది. సో ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే వైద్యనగర్ 4కి అయితే రావడం జరుగుతుంది. మన సూర్య సినిమా థియేటర్ కానీ తర్వాత మార్కెట్కి కానీ వీటన్నిటి కూడా చాలా వరకు దగ్గరగానే ఉంటుంది. అటు మన ఏడీబీ రోడ్డుకు కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మధ్యగా అయితే రావడం జరుగుతుంది ఏరియా అనేది. గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ చూడండి, ఫుడ్ ల్యాంప్స్ అయితే ఇచ్చేసారు. ఇవి ఏంటంటే మనకి నైట్ స్విచ్చెస్ ఎక్కడ ఉంటాయి ఏంటి అని ఒక ఐడియా గురించి అయితే ఇస్తూ ఉంటారు ఇవి. సో టాప్లో అలా స్విచ్చెస్ ఉంటాయి, కింద ల్యాంప్ మనం చూసుకుని నైట్ స్విచ్చెస్ ఆన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా ఇస్తారు ఇవి. సో టాప్లో ఫాల్ సీలింగ్ ఇది డౌన్ చేశారు లైట్గా సీలింగ్ అనేది. ఇది కూడా బాగా పెద్దగానే ఉంది ఫ్రెండ్స్. ఇది 10 × 13 7 సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. దీనికి కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. టోటల్గా ఇందులో చూసుకున్నట్లయితే ఇల్లు మొత్తం ఒక 4 బాత్రూమ్లు అయితే రావడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు వీళ్ళు. విండోస్ కానీ కలర్ సెలెక్షన్ ఇదంతా కూడా చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా చూపిస్తున్నాను చూసుకోండి. ఇది 5 × 5.5 సైజులో అయితే ఉంటుంది. బాత్రూమ్ కూడా పెరుగుతున్నాయి మనకి. చిల్డ్రన్స్ బెడ్ సారీ గెస్ట్ బెడ్రూమ్కి ఒక రకంగా ఇచ్చారు, ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇంకొంచెం పెద్దగా పెంచారు వీళ్ళు. గీజర్ సంబంధించినవన్నీ కూడా ఇచ్చారు. సో రూమ్ సైజెస్ పెరుగుతున్నాయి, బాత్రూమ్ సైజెస్ కూడా పెరుగుతున్నాయి ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక.
టోటల్గా 4.6 సెంట్స్ ఫ్రెండ్స్ ఇది మొత్తం ఇదంతా కూడానే. 25 × 80 ఇంటి కొలతలు వచ్చేసరికి. సో టీవీ యూనిట్ హాల్ మొత్తం కూడా చూసుకున్నారు కదా. పదండి ఇంకా ముందుకు వెళ్దాము, ఏమున్నాయి ఏంటి అని చూపిస్తాను. దీనికి బ్యాక్ సైడే పూజ రూమ్ అయితే ఇచ్చారు. 4 8 × 4 సైజులోనే. తూర్పు పక్కన ఒక విండో కూడా వచ్చింది. సో పెద్దగానే వచ్చింది, ఒక 2-3 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. అండ్ ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తుంది అంతా కూడానే 12 2 × 9 సైజులో ఉంటుంది. ఒక పెద్ద విండో కూడా ఇచ్చారు ఇక్కడ. టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. అండ్ హ్యాండ్ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఇక్కడ. రైట్ సైడ్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ, ఇదిగోండి. దానికి బ్యాక్ సైడ్ బాత్రూమ్ వస్తుంది. ప్లేస్ వేస్ట్ చేయకుండా అక్కడ ఆ ప్లేస్ అనేది అలా యూటిలైజ్ చేశారు. అది బెడ్రూమ్ ఫ్రెండ్స్, అది మాస్టర్ బెడ్రూమ్. అది తర్వాత చూద్దాము. స్టార్టింగ్ మనం కిచెన్ చూడడానికి అయితే వెళ్దాం పదండి. ఇది క్రాకరీ యూనిట్. డైనింగ్ ఏరియా నుంచి కిచెన్లోకి సెంటర్లో చూసారా, అక్కడ చిన్న కౌంటర్ మాదిరిగా అయితే ఇచ్చారు. ఐటమ్స్ ఇవన్నీ షిఫ్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది. కిచెన్ కూడా పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది కిచెన్ వచ్చేసరికి 9 × 9 సైజులో అయితే ఉంటుంది. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ అక్కడ 2 ట్యాప్ పాయింట్స్ ఇచ్చేసారు, పంచాయతీకి మున్సిపాలిటీకి సంబంధించింది. అది చిమ్నీ హోల్. అది 9 × 9 అంటే ఈ మాదిరిగా ఉంటుంది చూసుకోండి. అండ్ ఇది wall unit. So back side storage కూడా బాగానే ఇచ్చారు. అండ్ ఇందులో టాప్ ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనం టీ పొడి అట్లా రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా, అట్లాంటి ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. ఇది కూడా స్టోరేజే. హైడ్రాలిక్ హింజెస్ ఇచ్చారు ఇక్కడ. క్లోజ్ చేసేద్దాము. లుక్ కూడా చాలా బాగుంది. లైటింగ్ గ్లేజింగ్ మొత్తం అంతా భలే కనబడుతుంది ఇదంతానే. సో ఇదంతా స్టోరేజ్ స్పేస్. ఇది ఒకసారి బాస్కెట్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ కింద ఎట్లా ఇచ్చారు ఏంటి అని చెప్పేసి చూసుకోండి. Light pink and grey colour combination అయితే రావడం జరిగింది. ఇది ఇవన్నీ కూడా బాస్కెట్స్. ఇవి కంప్లీట్ మొత్తం ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు ఇక్కడ. సో ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది డైరెక్ట్గా చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది, ఎంత క్వాలిటీ కట్టారు ఏంటి అని చెప్పేసి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. house మొత్తం అంతా కూడా చూసుకోండి ఒకసారి. ఇప్పుడు మనం సౌత్ సైడ్కి అయితే వెళ్తున్నాము. ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక 4 feet 7 inches place అయితే వదిలేశారు. 4.5 అడుగులు పైన వదిలేరు ఈ పక్కన. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. ప్లేస్ కూడా బాగానే ఇచ్చారు ఇక్కడ. సో ఆ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఇచ్చారు. 1 feet 7 inches ఉంటుంది వెస్ట్ సైడ్ ఇక్కడ.
సో ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. సో పదండి లోపలికి వెళ్దాము. అండ్ ప్రైస్ ఫైనల్గా అసలు ఒకసారి ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను చెప్తున్నాను చూడండి. టోటల్గా 222 గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్, అంటే 4.62 సెంట్స్ అట్లా అయితే రావడం జరుగుతుంది ల్యాండ్ మొత్తం అంతా అని. 3 BHK north facing ఇల్లు. దీని ప్రైస్ వచ్చేసరికి ఇలా మనకి టోటల్గా 96 lakhs అది చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందామని చెప్పి చూస్తే అంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కనుక 1 డే బిఫోర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మీరు చూస్తుంది. సో సీలింగ్ డిజైన్ కూడా చూసుకోండి. అండ్ ఈ పక్కన ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు దీంట్లోనే. సో రూమ్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి 15 అడుగులు పొడవు రావడం జరిగింది, 10 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా మంచి స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. ఒక సైడ్ గ్లాస్ ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు, ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే కనుక నార్మల్ వుడ్తో అయితే రావడం జరిగింది. సో గట్టిగానే ఉన్నాయి ప్లాట్ఫామ్స్ ఇవన్నీ. సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనేది. ఇది 6 2 x 7 8 సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. బాగా పెద్ద బాత్రూమ్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ముందే మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా ఇదే విధంగా వాళ్ళ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు ఈ విధంగా ఆన్లైన్ త్రూ హౌసెస్ అనేవి సేల్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా 3 BHK బాగా డిజైన్ చేయించారు. పెద్ద ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది ఇల్లు అనేది. చాలా మంచి లొకేషన్లో కూడా ఉండడం జరిగింది. దగ్గరలో స్కూల్స్ కానీ, మార్కెట్స్ కానీ, సినిమా హాల్స్ కానీ ఇలా అన్నిటికి కూడా దగ్గరగా అయితే ఉంది ఇది. మెట్ల ల్యాండింగ్ కింద కూడా కామన్ బాత్రూమ్ అయితే ఉంది, అదైతే చూపించట్లేదు, డైరెక్ట్ నేను పైకే వెళ్తున్నాను. సో ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో house సేల్స్ వీడియోస్, ఇంటీరియర్ సంబంధించినవి, కొత్తగా ఏదైనా కన్స్ట్రక్షన్ సంబంధించిన ఐటమ్ వస్తే దానికి సంబంధించి ఇలాంటి చాలా వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లోని. ఒకటి రెండు చెక్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ నచ్చుతుంది. సో పైకి వచ్చేసాము. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏకంగా మనకి 18 పిల్లర్స్ కన్స్ట్రక్షన్ చేశారు చూడండి. అన్నీ కూడా 9x12 size పిల్లర్సే. And front glass కూడా వచ్చింది రైలింగ్లోని. అండ్ ఇది ఫ్రంట్ ఇచ్చిన రోడ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఫ్రంట్ రోడ్ అనేది ఈ విధంగా సిమెంట్ రోడ్ అయితే రావడం జరిగింది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదనేది వీలైతే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.